సినిమా కాదన్నది అన్నా, సినిమా కాదన్నది సునామీ.
మరేంటి?
అందులో ఉన్నది హీరో కాదన్నా, దేవుడు. అందులో ఉన్న పేరెవరు? పవన్ కళ్యాణ్ కాదన్నా, పరశురాముడు, భగత్ సింగ్, జగవీర, ఛత్రపతి శివాజీ. బద్దలు బలగొట్టిండు మ్యూజిక్. ఆ ఫైట్ అయిందన్న, ఆ అమ్మాయి తన పోరగాళ్ళ సూదులు పెట్టి పొడుస్తుంది కళ్ళు కళ్ళతోటి చూసి. సూపర్ ఉందన్న సినిమా. ఐదుకు ఐదు, పది పది, వందకు వంద, వెయ్యికి వెయ్యి, లక్షకి లక్ష. గల్లీ లీడర్ ఢిల్లీ లీడర్ అయిండు ఈ సినిమాతో. పిల్ల బచ్చగాళ్ళందరూ పాన్ ఇండియా హీరోలు అయితే మా మా హీరో ఇంకా ఈయనే ఉన్నాడా చాలా మంది అనుకుంటున్నారు.
వద్దురా వద్దురా అన్న.
ఈ సినిమా తోటి ఒక నిమిషం, నేను వేరే చెప్తా.
అరే సినిమా ఫ్లాప్ ఉన్న వాళ్ళకి ఏం చెప్తావు?
ఈ సినిమా తోటి మా హీరో కూడా పాన్ వరల్డ్ హీరో అయిపోయిండు. ఓయి వచ్చాడు, ఓయి వస్తుంది, ఓజీ వస్తుంది, సీఎం అవుతాడు. ఓ ఓజీ వస్తుంది, సీఎం అవుతాడు. ఆ తర్వాత నెక్స్ట్ సినిమాకు పిఎం అవుతాడు.
చంద్రబాబు నాయుడు.
ఏయ్, ఇక్కడ చూడరా,
తస్మాత్ జాగ్రత్త, మాట వినాలి గురుడా, మాట వినాలి. మాట వినకపోతే ఏడుకొండల వెంకటరమణ గోవింద.
గడ్డ ఉడిపిస్తాం.